నీ అమ్మరే అడ్డమైన ప్లాన్ చేస్తే అడ్డ దిడ్డంగా నరికేస్తా. సినిమా మిస్టర్ బచ్చన్ తర్వాత నిన్న చూసిన అది ఈ రోజు పర్ఫెక్ట్ చూసిన. ఏం భయ్యా మర్చిపోతున్నా, చూసిర్రా మీరు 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 నన్ను ఏదోదో చేస్తారు, నేను కూడా మర్చిపోతున్నా. ర్యాపో ఇరగా తీసిండు డబుల్ ఇస్మార్ట్ పాత్రలో. ఫస్ట్ వచ్చిన ఇస్మార్ట్ శంకర్ అంత మందో దాన్ని మించిన బాబు భయ్య. ఇలా అయ్య పాత్ర కూడా పెట్టింటే బ్రదర్ అన్న ఇరికిచ్చింటే బాగుండే అనిపిస్తుంది, అవసరమే లేదు. ర్యాపో వన్ మ్యాన్ ఆర్మీ ఇరగా తీసిండు. పూరి గారు ఎక్కడికి పోలే, కొంచెం మసాలా మసాలా పూరీలు తయారు చేస్తున్నాడు, కంగారు పడకుర్రి. త్రీ కూడా వస్తే బాగుంటుంది అనే ఫీలింగ్ కలుగుతుంది. హీరోయిన్ గ్లామరస్గా సూపర్గా ఉంది, మదర్ సెంటిమెంట్ ఉంది, భక్తి రసాలు నవరసాలు శృంగారం అన్నీ కలిపేసుకుంటే చివరికి వెళ్ళేసరికి దేవుని శంభో శంకర శివుని విగ్రహం చూపిస్తాడు భయ్య, ఒక రేంజ్లో కనపడుతుంది. మొత్తం సినిమా అంతా హ్యాపీగా ఎంతవరకు ఎంటర్టైన్మెంట్ చేసుకుంటా రొమాంటిక్ మూడ్లోకి వెళ్ళిపోయి మనం మళ్ళీ చివరికి వచ్చేసరికి భక్తి భావంలోకి వెళ్ళిపోతాము. శివుని విగ్రహం ఆ స్టాచ్యూ చూడగానే అసలు ఒక ఫీలింగ్ అనేది కలుగుతుంది. రథ ఒక హై లెవెల్లో చూపిస్తాడు అనమాట. హైలైట్ ఏంటంటే నిజంగా క్లైమాక్స్లో శివుని విగ్రహం స్టాచ్యూ చూపించడం, శివలింగం చూపించడం హైలైట్ అంటే. అలాగే ర్యాపో పాత్ర, సంజయ్ దత్ గారి పాత్ర, సంజయ్ దత్ పాత్ర వల్ల మన ర్యాపోకి ఆల్రెడీ నార్త్ ఇండియాలో కూడా యూట్యూబ్ వల్ల యూట్యూబ్లో సినిమా చూసేసి గొప్ప పేరు సంపాదించుకోడు. ఈ సినిమాతో సంజయ్ దత్ ఉండటం ఇంకో ప్లస్ పాయింట్ అనమాట. నార్త్ ఇండియాలో ప్రతి పబ్లిక్ చూస్తూ ఉంటారు, మాస్ పీపుల్ చాలా మంది ఉన్నారు, వాళ్ళకైతే ఫుల్ రచ్చ రచ్చగా నచ్చుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి కూడా నార్త్ ఇండియన్ అమ్మాయి కాబట్టి ఆమె కూడా నచ్చుతుంది. ఏదో దేశాన్ని విడదీయాలని ఏదో ప్లాన్ వేశారు, అటువంటి ఏం జరగవు. అవసరమైతే పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇవన్నీ మన దేశం విడిపోయి మన నుంచి విడిపోయినా ఉన్నాయి కదా, మొత్తం కలుస్తాయి, మళ్ళీ ఫ్యూచర్లో కలిపేస్తారు. అఖండ భారత్ ఆవిర్భవించే అవకాశం కూడా ఉంటుంది. ర్యాపో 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 రచ్చ చేసిండు, పాత బస్తీ పోరన్ లెక్క రచ్చ రచ్చ చేసిండు. డైలాగ్స్ అయితే ఖతర్నాకు అయిపోయా, అన్ని డైలాగులు చెప్పలేకపోతున్నా, చెప్తే మాత్రం ఇగో బట్టలు నేనే చింపేసుకుంటా ఆ టైంలో. నాకే నీ అమ్మరే నాకు చెప్పకుండా నా సినిమా ప్లాన్ చేస్తారా? ఇదే గిట్లుంటే ఆయన కొట్టే డైలాగులు ఒక్కొక్కటి ఎట్టా ఉంటాయో తెలుసా. ఉత్తా ఉత్తా నిన్న ఈ సినిమా బస్ మిక్చర్ బస్ స్టాండ్లో కూడా ఏదో డబుల్ మీనింగ్ డైలాగ్ కొట్టిండు, బట్టలు బిగుతాయినాయా అని. అంటే ఏంది శంకర్ అన్న, బట్టలు బిగుతాయినా అంటే ఏంది? కింద మూసుకోవాలా పైన? జాగ్రత్తగా మస్తు మయా. రాపో మాత్రం మెంటలకి ఇచ్చేసిండు. రాపో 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 డబుల్ స్పాట్ కాదు, ఫ్యూచర్లో నాకు తెలిసి ఎస్ఎస్డి కూడా పెడతారేమో. హార్డ్ డిస్క్ అంటే ఇంకేదో ఇంకేదో ర్యామ్ అంటున్నారు. ఫ్యూచర్లో ఎస్ఎస్డి పెడతారు, టూ ఫైవ్ సిక్స్ పెడతారు, ఫైవ్ ట్వెల్వ్ పెడతారు. హార్డ్ డిస్క్ తీసుకేయండి పాడతాయి. ఏ పొట్టెలు నా పొట్టెలు నువ్వే, ఈ సంక్రాంతికి మళ్ళీ వచ్చే సంక్రాంతికి నిన్నే కోస్తా, లేదు ఈ బోనాలకే కోస్తా. పల్లెటూళ్ళలో దసరా దసరా స్టార్ట్ అవుతుంది, దసరాకు నిన్నే కోస్తా. సంజయ్ దత్తును కోద్దామని ప్లాన్ వేస్తాడు, కానీ సంజయ్ దత్ ఈయన డిస్క్ ఈయన షిప్లో డిస్క్ పెడతాడు. అరే డిస్కులు కూడా పాత అయిపోతాయి భయ్, ఎస్ఎస్డీలు వచ్చేసినాయి, ఎన్బిఎంఈలు అంట, ఇంకే ఎం టూలు అంట, అవి పెట్టుర్రి. Two five six five twelve పెట్టుర్రి. ఇస్మార్ట్ డబుల్ ఇస్మార్ట్ కాడు దీని తల్లి నాలుగో range four triple star four star కూడా వెళ్తాడు. రచ్చ రచ్చ భయ్య. పాటలు వింటుంటే ఊపు వస్తుంది భయ్య, రొమాంటిక్ సాంగ్స్ వింటుంటే ఉన్నాయి ఉన్నాయి బాగానే ఉన్నాయి. లిప్ కిసులు ఉన్నాయి, లిప్ లాకు లిప్ లాకులు ఉన్నాయి, లిప్ కిసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సేమ్ టైం మదర్ సెంటిమెంట్ కూడా ఉంది, అది కూడా గుర్తుంచుకోరి. అమ్మాయిని పట్టేసుకొని గర్ల్ ఫ్రెండ్ని బాయ్ ఫ్రెండ్ పట్టేసుకొని లిప్ లాకులు లిప్ కిసులు ఎట్లా ఎంచుకుంటారో ఆ లాస్ట్కి వచ్చేసరికి తల్లి సెంటిమెంట్ కూడా ఉంటుంది. అలాగే ఇంకా లాస్ట్కి వచ్చేసరికి భక్తి భావాలోకి వెళ్తే ఓం నమ శివాయ, శివునికి స్టాచ్యూ చూడగానే లింగం చూడగానే మొత్తం భక్తి భావంలో మునిగిపోతారు. ఆ మూమెంట్లో వచ్చే ఊపితో త్రిశూలాన్ని పెట్టి దించితే మూడో కన్ను తెరవని అవసరం లేదు, త్రిశూలం ఎద్దింతే కడుపులోకి వెళ్ళి అవతలకి వెళ్ళాలి. రచ్చ రచ్చ కిర్రాకుంది, మైండ్ బ్లోయింగ్ మూవీ, చాలా బాగా నచ్చింది. బీజిఎం అయితే సినిమా కాలేదు, బీజిఎం, సంజయ్ దత్ పాత్ర, ర్యాపో పాత్ర, మదర్ సెంటిమెంట్, కథ నాకు అనిపించేది. క్లైమాక్స్లో శివుడి స్టాచ్యూ, శివలింగం కనపడడం కిర్రాకున్నది, మస్తుంది, చూడాలి, ప్రతి ఒక్కరు చూడాలనుకుంటున్నా. Thank you very much.
అన్న డబల్ ఇస్మార్ట్ సినిమా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. నిజంగా అంటే పూరి గారికి కంబ్యాక్ రావాలి రావాలని చెప్పి చాలా గట్టి కోరుకున్నా, కానీ ఇలాంటి కంబ్యాక్ ఇస్తారని చెప్పి ఎవరు ఊహించని కూడా ఊహించలేదు. అంత మంచి అంత గట్టి కంబ్యాక్ అయితే వచ్చిందనమాట. రామ్ గారి పర్ఫార్మెన్స్ గురించి అయితే ఒక్క మాట కూడా చెప్పలేమన్నా. స్కంద తర్వాత ఈ లెవెల్ పర్ఫార్మెన్స్ అనేది వేరే లెవెల్ అనమాట. అంటే తన డైలాగ్ కానీ, తన డైలాగ్ డెలివరీ కానీ, తన స్టెప్స్ కానీ, తన డాన్స్ స్టెప్స్ కానీ, తన ఫైటింగ్స్ కానీ, తన స్లాంగ్ కానీ మొత్తం వేరే లెవెల్ పిచ్చి పీక్స్ ఉన్నాయన్నమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. హీరోయిన్ గురించి ఏం చెప్తామన్నా, కావ్య గారి గురించి ఒక్క మాట కూడా చెప్పలేము, ఎందుకంటే ఆమె ముద్దు సీన్లు అన్నీ ఎక్కువ ఉన్నాయి సినిమాలో. స్టోరీ కూడా ఉంది, ఒక డిఫరెంట్ స్టోరీ. పూరి గారి మార్క్ అయితే మనకైతే కనిపించింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే బొక్క అంటే నేను సినిమా బొక్కనైతే చెప్పను, ఎందుకంటే మనకి ఆలీ గారి పేరు బొక్క అనమాట. సో ఆలీ గారి కామెడీ ట్రాక్ కానీ, తను ఆలీ గారు స్క్రీన్ మీద కనిపించిందంటే మనం నవ్వుకుంటూనే ఉన్నాం. అంటే ఆలీ గారు ఏం మాట్లాడుతూ మనం ఎవరికి ఏం అర్థం కాదు, కామెడీ అది ఒక కామెడీ ట్రాక్ అనమాట. ఓవరాల్గా నాకు సంజయ్ దత్ సంజయ్ దత్ గారు మీరు గ్రేట్. అంటే టాలీవుడ్లో ఇలా నంబర్ వన్ ఎంట్రీ ఇవ్వడం అనేది సంజయ్ దత్ గారు వేరే లెవెల్ అనమాట. అంటే టూ బి ఫ్రాంక్ మాట్లాడుకోవాలంటే లైగర్లో మైక్ టైసన్ గారిని ఎలా అయితే వాడుకున్నాడో ఈ సినిమాలో కూడా సంజయ్ దత్ గారిని అలానే వాడుకున్నారు నా పూరి గారు. నిజంగా ఈ సినిమాతో ఎక్కడికో వెళ్ళిపోతారు. నాకైతే డబల్ ఇస్మార్ట్ సినిమా చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. ఓవరాల్గా సినిమాలో హైలైట్స్ అని ఏం చెప్పాలంటే ఎమోషన్ అన్న, మదర్ ఎమోషన్ అని చెప్పి స్టార్టింగ్ కూడా ఎండింగ్ కూడా వేరే లెవెల్ అనిపించింది. నెక్స్ట్ సస్పెన్స్, లాస్ట్ క్లైమాక్స్లో ఒక సస్పెన్స్ చెప్తాడు, ఆ ప్లానింగ్ కానీ ఆ సస్పెన్స్ కానీ మొత్తం డిఫరెంట్ అనిపించింది. నాకైతే సినిమా చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. అక్కడక్కడ డిస్లోకేట్ అయినాయి సాంగ్స్ అంతేగాని సాంగ్స్ అయితే మనకి తెలిసిందే, మారు ముంత కానీ స్టెప్ మారు కానీ నిజంగా వేరే లెవెల్ మాస్ ఉన్న సాంగ్స్ అవన్నీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా మదర్ సెంటిమెంట్ అంటారా, మదర్ సెంటిమెంట్ ఝాన్సీ గారు కానీ ప్రగతి గారు కానీ, స్టార్టింగ్లో ఝాన్సీ గారు లాస్ట్లో ప్రగతి గారు నిజంగా సొంత తల్లి చేసినట్లే అనిపించింది. అంత బాగా ఎమోషన్స్ కూడా వర్కౌట్ అయినాయి అన్న. ఇస్మార్ట్ శంకర్కి డబల్ ఇస్మార్ట్కి డిఫరెన్స్ ఏంటంటే కొంచెం డబల్ ఇస్మార్ట్ అనేది చాలా హై, చాలా ఓవర్ రేటెడ్, చాలా హై లెవెల్లో తీసిన సినిమా అన్న. సో డబుల్ ఇస్మార్ట్ వేరే లెవెల్ ఉంది సినిమా ఇస్మార్ట్ శంకర్ కన్నా. సో డబుల్ ఇస్మార్ట్ మీరు అందరు చూడండి, మీ అందరికి చాలా బాగా నచ్చుతుంది అన్న. అంతే, thank you.
Ninety MM rod అన్న వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, అది తీసి గుచ్చేసుకోండి, అది తీసి గుచ్చేసుకోండి. దమ్ముంటే వచ్చి చూడండి భయ్యా, బాగాలేదని చెప్తారు. సినిమా బాగుంది, నైంటీ ఎంఎం రాడ్డు అది నా అన్నవాడికి ఒక్కొక్కడికి చెప్తున్నాను, డబ్బులు పెట్టి కొనుక్కొని చూడండి తెలుస్తుంది, లేదా డబ్బులు పెట్టి సినిమా తీయండి తెలుస్తుంది. స్టోరీ ఉంది అందులో.
పూరి జగన్నాథ్ కొంచెం ఎందుకో ఎక్కడ ఎనర్జీ తగ్గినట్టుంది. రామ్ అయితే కాంబినేషన్, ఇద్దరు కాంబినేషన్ అయితే బాగుంది.
ఆ, పూరి జగన్నాథ్ కొంచెం ఇంకా రామ్ని ఇంకా ఎనర్జీగా చేసి ఉంటే బాగా అనిపించింది. ఫస్ట్ పార్ట్ నుంచి సెకండ్ పార్ట్ చూస్తే కొంచెం ఎనర్జీ తగ్గింది. ఓవరాల్గా అంతా బాగుంది కానీ ఎక్కడో ఎనర్జీ ఒక్కటి తగ్గింది. రా- కా రామే కామెడీ సాంగ్స్ కానీ, సాంగ్స్ కూడా కొంచెం ఫస్ట్లో ఉండే సాంగ్స్ సెకండ్లో అంత లేవు. అంటే అంటే బాడీలో సేక్ అంత సాంగ్ లేదు కానీ సెకండ్లో కొంచెం తగ్గింది. కానీ రామ్ యాక్టింగ్, హీరోని విలన్ చాలా బాగుంది. కానీ పూరి ఎక్కడో మళ్ళీ కొంచెం తగ్గినట్టు అనిపించింది. కాంబినేషన్ చూస్తే ఓ చాలా పైరుగా ఉంటుంది అనుకున్నాను, కానీ కాంబినేషన్ మరి
అలీ అలీ క్యారెక్టర్ ఎట్లా ఉంది? కామెడీ బాగా వర్కౌట్ అయిందా?
ఆలీ క్యారెక్టర్ బాగుంది, కొత్త క్యారెక్టర్ వచ్చినట్టుంది, చాలా ఫన్గా ఉందన్నమాట. అంటే కామెడీ మళ్ళీ సీరియస్నెస్ వచ్చి మళ్ళీ కామెడీ వస్తుంది, చాలా బాగుంది నాకైతే.
సంజయ్ దత్ క్యారెక్టర్ ఊహించరా?
ఫస్ట్ టైం చూసిన అతను కానీ విలన్గా సెట్ అయ్యాడు, కానీ స్లాంగ్ అంత నాకు నచ్చలేదు అంతే.
అయితే ఫ్యాన్స్ అందరు ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్ లో సినిమా ఉందా లేదా?
ఉంది, పక్కా ఉంది, కానీ ఎనర్జీ తగ్గింది. పూరి దగ్గరే మార్క్ దగ్గర తగ్గింది, ఎనర్జీ తగ్గింది. రామ్ విశాల్ మొత్తం ఆల్ క్యారెక్టర్స్ అంతా బాగుంది, కానీ పూరి కొంచెం ఇంకా ఒక టైం తీసుకొని చేసుకుంటే
మన రొమాంటిక్ సీన్స్ కానీ సెంటిమెంట్ సీన్స్ కానీ ఏమన్నా
రొమాంటిక్ అయితే చెప్పకసలు లేదు పూరి జగన్నాథ్కి, చాలా సూపర్గా ఉంటుంది అది అందరికీ. కా- ఏంటంటే మా మా గుర్తురాట్లేదు,
మార్ ముంతా చోడ్ మార్ ముంతా చోడ్.
మార్ ముంతా చోడు చింత అంతే. రొమాన్స్లో అయితే బీచ్ రొమాన్స్ అయితే బీచ్ సాంగ్ అయితే మిస్ అయ్యాను, చాలా మిస్ అయ్యాను. అదంతా ఉన్నదనుకున్నాను కానీ అస్సలు లేదు. కానీ ఓవరాల్గా అయితే నైంటీ నైన్ పర్సెంట్ కాకుండా ఎయిటీ పర్సెంట్ పక్కా.